ఈ సమయంలో ప్రార్థన చేసుకుని పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని నిమిషాలు పరిశీలన చేద్దాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, కృపగల మా తండ్రి, ఈ సమయాన్ని మీ ఆధీనంలో ఉంచుకొని పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తుంటే క్రీస్తు ద్వారా సహాయాన్ని అనుగ్రహించి మీ నామానికి మహిమకరంగా వాడుకోమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వార్లారా, క్రీస్తు నామంలో మీ అందరి శుభవందనాలు. మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని నిమిషాలు పరిశీలన చేద్దాం. మనిషికి మరణమే ముగింప. ఈ లోకంలో జీవిస్తున్న మానవులు వాళ్ళు ఆలోచిస్తున్న పరిస్థితి ఏంటి అంటే, మరణించాక ఇంకేమీ లేదు, అంతా శూన్యమే, ఇంకొక భవిష్యత్తు అంటూ ఏది లేదు, ఏ నిరీక్షణ లేదు, ఉన్నంతలోపే ఈ లోకాన్ని బాగా అమితంగా అనుభవించాలి, ఎంజాయ్ చేయాలి అనేటువంటిదే ఆలోచనతో కొనసాగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం, కనబడుతున్నాయి. ఈ లోక మహిమను చూస్తూ ఉన్నారు, లోక మహిమలో పడిపోయి ఉన్నారు చాలామంది కూడా. మనిషికి మరణమే ముగింప, మరణించిన తర్వాత ఇంకేమైనా ఉంటుందనేటువంటి విషయం నిరీక్షణ ఎవరికి లేదు చాలామంది కూడా. వాళ్ళందరూ కూడా ఆలోచించే పరిస్థితి ఏంటి అంటే, ఈ లోకాన్ని అమితముగా అనుభవించాలి అనేటువంటి ధోరణితో ఆలోచనతో వెళ్ళిపోతున్నారు. అయితే పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మనం పరిశీలన చేసినట్లయితే అపోస్తలుడైన పౌలు చెప్తున్న ఒక మాట విషయం ఏంటి అంటే, మనందరిని కన్నా తండ్రి అనే దేవుడు సృష్టి యావత్తు లేనప్పుడు, మనమే లేనప్పుడు, సృష్టి లేనప్పుడు దేవుడు మనల్ని కావాలనుకున్నాడంట. ఆ విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని, ఎవరి కోసం? ఆయన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన అనగా దేవుడు క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈ విషయాన్ని అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసు సంఘానికి రాసిన లేఖలో మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనంలో ఈ మాట చెబుతున్నాడండి. అయితే ఈ విషయాన్ని మనం గ్రహించాము. ఈ విషయం చాలామందికి తెలియదు. సృష్టి లేనప్పుడే మనల్ని కావాలనుకున్నాడు దేవుడు. ఆ తదుపరిగా దేవుడు మనల్ని కన్నాడు. ఆదాము నుండి, మొదటి మానవుడైన ఆదాము నుండి ఆయా జాతుల వారు భూమి మీద ఉద్భవించారు. ఆ క్రమాన్ని దేవుడు పెట్టాడు. అయితే మనం పరిశీలన చేసినట్లయితే అపోస్తులైన పౌలు గారు మరి దేవుని పరిచర్య కొనసాగుతున్న ఆ దినాలలో మొదటి శతాబ్ద కాలంలో మరి రోమా సంఘానికి లేఖ రాసే కాలానికి ఆయన రాస్తూ ఒక విషయాన్ని వెల్లడిపరిచాడు. ఏంటయ్యా అంటే, ఏ భేదమును లేదు, అందరూ అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అనే మాట మరి అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాసిన పత్రికలో మూడవ అధ్యాయం ఇరవై మూడులో ఆ మాటను ప్రస్తావిస్తున్నాడు. దానికి ముందు మొదటి అధ్యాయంలో కూడా నీతిమంతుడు ఒక్కడు లేడు, ఎవడును లేడనే ప్రస్తావన చెప్తూ మూడవ అధ్యాయానికి వచ్చేసరికి మూడు ఇరవై మూడులో ఈ మాటను చెప్పాడు. ఏ భేదము లేదంట, అందరూ పాపం చేసి, ఎంతమంది అందరూ చేశారని చెప్తున్నాడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆయన పత్రిక రాసే కాలానికి నీతిమంతుడు ఎవడు కూడా లేడు అనే విషయాన్ని ఇక్కడ వెల్లడిపరుస్తున్నాడు. చనిపోతే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నిత్య నరకానికి వెళ్ళేటువంటి పరిస్థితిలో ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ఒక్కళ్ళు కూడా వాళ్ళని కాపాడే పరిస్థితి లేనే లేదు. భూమి మీద ఉన్న పరిస్థితిని బట్టి అలా మానవులు జీవిస్తున్నారు, ఇలా ఉన్నారని చెప్పాడు అక్కడ విషయాన్ని. నరకానికి వెళ్ళారు అంటే ఎవరు కూడా కాపాడలేరు. మానవులు ఎలా ఉన్నారంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని పరిస్థితిలో ఉన్నారు. చనిపోతే చనిపోతే మరుక్షణమే నరకంలో అగ్ని జ్వాలలో, ఆరని అగ్నిలో, తీక్ష్ణమైన అగ్నిలో, దహించు అగ్నిలో, ఊదలక్కర్లేని ఊదనక్కర్లేని అగ్నిలో యాతన పడేటువంటి పరిస్థితి ఉంది అక్కడ. గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా ఉన్నారు మానవులు జీవిస్తున్న పరిస్థితి. అయితే దేవుడు ఆయన దేవుని ఉద్దేశాన్ని అపోస్తలుడైన పౌలు గారు ఒక విషయాన్ని చెప్తున్నాడు తిమోతి గారి దగ్గర. దేవుడు సృష్టి లేనప్పుడు కావాలనుకున్నాడు, తర్వాత కన్నాడు, మరి అలాగే వదిలేశాడా? ఎలా పోతే అలా పోనీ అని వదిలేయలేదు. అందుకే మనం ఒక మాటను చూసినట్లయితే ఆయన అనగా దేవుడు అందరూ మారు మనసు పొందవలనని, ఆయన అనగా దేవుడు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవజ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చి ఎంచుచున్నాడు. అంటే మనుషులందరూ రక్షణ పొందాలి అంట. తర్వాత దేవుని జ్ఞానం విషయమై అందరూ మరి ఎలా అనుభవజ్ఞానం కలిగి ఉండాలి అంట. అలా కలిగి ఉండి దేవుని ఇష్టానుసారంగా జీవించినట్లయితే పరిస్థితి ఎలా ఉంటూ ఉంటున్నటువంటిది చెప్తున్నాడు అక్కడ. దేవుడు కావాలనుకున్నాడు, కన్నాడు, అలా వదిలివేయలేదు. అందుకే ఇక్కడ ఇక్కడ చెప్తున్నాడు, ఆయననగా దేవుడు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చి ఎంచుచున్నాడు. అంటే ఇష్టపడుతున్నాడు దేవుడు, ఒక రక్షణ లాంటిది ఇస్తున్నాడు. ఏంటి ఆ రక్షణ? మనకు ఆ తర్వాత తర్వాత అర్థమైంది. ఆ మాట అపోస్తలుడైన పౌలు తిమోతి గారికి రాస్తూ మొదటి లేఖలో రెండవ అధ్యాయం నాలుగులో ఈ మాటని చెప్తున్నాడు. అలా చెప్తూ చెప్తూ మరి దేవుడు మనం లెక్కలేనంతగా ప్రేమించాడు. అందుకే యోహానుగా యోహాను సువార్తలో మూడవ అధ్యాయము పదహారులో ఉంటుంది ఆ మాట. యోహాను గారు చెప్పారు ఈ మాటని, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. క్రీస్తుని పంపించాడు మన కోసం.
అర్థమవుతుందండి? నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. నిత్య జీవం అంటే ఇక్కడ ఒక చిన్న ఆప్షన్ మనం గ్రహించాలి, క్లూ. నిత్య జీవం అనేటువంటిది ఉంది ముందు ముందు మనకు అర్థమవుతుంది. అందుకే ముందు రక్షణ అన్నాడు, అందరు రక్షణ పొందాలన్నాడు. తర్వాత క్రీస్తుని మన కోసం మరి పంపడము, మరి ఆయన్ని బలిగా అర్పణగా అర్పింపజేశాడు, గొప్ప త్యాగాన్ని చేయించాడు. మనము మనందరం మోయాల్సిన భారాన్ని క్రీస్తు శరీరం మందు మోపి శిక్ష ఆయనకి ఆయనకి శిక్ష విధించాడు. మనం అనుభవించాల్సింది, మనం భరించాల్సిన బాధని, శిక్షని క్రీస్తు నందు మోపాడు. క్రీస్తు నందు ఆయన శరీరం మందు మోపాడు. ఈ బాధ అంతా కూడా ఆయన పడ్డాడు. చివరాఖరికి ప్రాణం సైతం పెట్టాడు, బలిగా అర్పణగా అర్పింపజేశాడు. ఒకసారి మీరు ఆలోచించండి, మన పిల్లలకి ఏమైనా చిన్న గాయమైందంటే ప్రాణం విలవిల్లాడిపోతుంది. మరి దేవుడు మాత్రం మన లెక్క లేనంతగా ప్రేమించి ఆయన కుమారుణ్ణి వెనుతీయక మన కోసం బలిగా అర్పణగా అర్పింపజేశాడు. మరలా ఆయన మహిమ వలన క్రీస్తుని మృతుల్లో నుండి లేపి మరి పరలోకానికి చేర్చుకుని ఆయన కుడి పార్శ్వమందు కూర్చుండబెట్టుకున్నాడండి. ఇంత గొప్ప త్యాగాన్ని చేయించాడు. ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన వారులారా. కాబట్టి పరిశుద్ధ లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే ఆ దేవుడు చేసిన కార్యం ముందు దేవుడు లెక్కలేనంతగా మనం ప్రేమించాడు కాబట్టి ఆ గొప్ప త్యాగాన్ని చేయించాడు. తన సొంత కుమారుని, అద్వితీయ కుమారుని, జ్యేష్ఠ కుమారుని మన కోసం పంపించాడు ఈ లోకానికి. నువ్వు వెళ్ళు, ప్రాణం పెట్టి నీ సహోదరుల కోసం ప్రాణం పెట్టాలి నువ్వు. తిరిగి మరలా వాళ్ళని తీసుకుని నా దగ్గర రా, నా కుమారుడా, చివరాఖరి నువ్వు ప్రాణం సైతం పెట్టాలయ్యా. అలాగే తండ్రి, నీ ఇష్టమే నెరవేర్చబడాలి, నేను ఖచ్చితంగా వెళ్తాను, ఎన్ని బాధలైనా శ్రమలైనా పడతాను, నీ ఇష్టమే నెరవేరుస్తాను అని ఇష్టపడి దేవుడు మనల్ని ప్రేమించి క్రీస్తుని పంపిస్తే క్రీస్తు మనల్ని ప్రేమించి మన కోసం గొప్ప త్యాగాన్ని చేశాడండి. ఇంకా ఎక్కడున్నారు మీరు? మరణమే ముగింప అనేటువంటి దాని గురించి మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. అదే మరి మొదటి శతాబ్ద కాలంలో యేసుప్రభువారు జీవిస్తున్న కాలంలో మరి శిష్యులతో ఉన్నప్పుడు ఒక మాట చెప్పాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును అని మాట అంటూ మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేను మరలా వచ్చి మిమ్మల్ని నేనుండు స్థలంలో మీరును ఉండులాగున నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకెళ్తాను అని శిష్యులతో మాట చెప్పాడు. యోహాను సువార్తలు పద్నాలుగులో ఒకటి నుంచి మూడు వచనాలు ఈ మాట మనకి కనబడతాయి. కాబట్టి యేసుప్రభువారు ఆ మాట చెప్పిన యేసుప్రభువారు మాట తప్పేవాడు కాదు, నమ్మదగిన వాడు. దేవుడు నమ్మదగినవాడు, యేసుక్రీస్తు నమ్మదగినవాడు, పరిశుద్ధాత్మ నమ్మదగినవాడు. ఆలోచించారా? గమనించాలి విషయాన్ని. దేవుడు నమ్మదగినవాడు, క్రీస్తు నమ్మదగినవాడు, పరిశుద్ధాత్మ నమ్మదగినవాడు. కాబట్టి క్రీస్తు మరలా వస్తాడు, తండ్రి పంపగా వస్తాడు ఖచ్చితంగా. మాట ఇచ్చి తప్పేవాడు కాదు, మాట వెనక్కి తీసుకునేవాడు కాదు. మరలా వస్తానని చెప్పాడు. నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నేనుండు స్థలంలో ఉంటే మిమ్మల్ని తీసుకుని వెళ్తానన్నాడు.
కాబట్టి ఈలోపు ఏం చేయాలి? ప్రతి ఒక్కళ్ళు కూడా క్రీస్తు నామంలో పాప విమోచన, పాప క్షమాపణ ఉందని గ్రహించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది రక్షింపబడాలి. చెప్పాడుగా రక్షణ పొందాలని. చూసుకున్న ఆ మాట కూడా తిమోతి గారికి పత్రిక రాస్తూ మొదటి పత్రికలో ఆ మాటని చెప్పాడు. తిమోతి గారికి పత్రిక రాసిన పత్రికలో మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగులో ఆ మాట చెప్పాడు. చూసుకున్నాం మనం. తర్వాత కూడా క్రీస్తుని పంపడం, గొప్ప త్యాగాన్ని చేయించడం, ఇవన్నీ కూడా మనం పరిశీలన చేస్తూ ముందుకెళ్తున్నాము. కాబట్టి క్రీస్తు వచ్చేలోపు రక్షణ పొందుకోవాలి. లేదు అంటే ఏంటి పరిస్థితి? అందుకే అపోస్తలుడైన పౌలు ఒక మాట, ఒక అద్భుతమైన హెచ్చరికను జారీ చేస్తున్నాడు. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము అంటాడు. క్వశ్చన్ మార్క్ అనమాట. ఈ లోక సంబంధంగా నువ్వు ఎన్నో తప్పిదాలు చేయొచ్చు, దేశద్రోహం చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు, చేయకూడదు తప్పుదలు మామూలుగా నువ్వు చేసి అటువంటి ఆ మార్గంలో ఉండి చేసావంటే, అపవాద సంబంధంగా ఉండి చేసావు అంటే ఒకవేళ తప్పించుకోవచ్చేమో. కానీ దేవుని విషయానికి వచ్చేసరికి రక్షణ పొందే విషయంలో నిర్లక్ష్యం చేసి దేవుడు అంటే భయం లేక నీ ఇష్టానుసారంగా జీవించినట్లు చివరాకు నీ ప్రాణం పోతే నిత్య నరకానికి వెళ్ళిపోతాం. అదే చెప్తున్నాడు, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగో తప్పించుకోదురు, తప్పించుకోలేరు, తప్పించుకోలేరు, నిత్య నరకానికి వెళ్ళిపోతారు. ఆ మాట అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన లేఖలో రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఈ మాట మనకు కనబడుతుంది చదివినట్లయితే. కాబట్టి మనం ఏం చేయాలి? అందుకే అంటాడు, అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని అని ఆయనే చెప్పుచున్నాడు కదా. దేవుని ఉద్దేశం చెప్తున్నాడు, దేవుడు ఇలా చెప్తున్నాడయ్యా అని. అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయనే చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము, ఇదే రక్షణ దినము. ఈ రోజు నువ్వు తీర్మానించుకుంటే, క్రీస్తుని అంగీకరించినట్లయితే, నీ స్వరక్షకునిగా నువ్వు అంగీకరించి, నీ కాపరిగా సంఘానికి శిరస్సు అయిన క్రీస్తుని శిరస్సుగా నువ్వు అంగీకరించినట్లయితే, ధరించుకున్నట్లయితే, క్రీస్తు దగ్గరికి వచ్చి నువ్వు ఆయన అంగీకరించి నీ పాపాలు కడిగి వేసుకొని పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా తీర్చబడాలి. అలా తీర్మానం తీసుకున్న రోజు నువ్వు అదే సమయాన, అదే దినాన, ఆ క్షణములోనే నువ్వు వాయిదా వేయకుండా రక్షణ పొందుకోవాలి, దేవుని గృహస్థులుగా చేర్చబడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అంటే ఎందుకు అంటే రేపటికి రూపు లేదు, ఈరోజే మంది. రేపటికి రూపు లేదు, ఈరోజే మంది. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది, మీరు ఎంతకాలం బ్రతుకుతాం అనుకుంటున్నారు మీ ఇష్టానుసారంగా. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపో ఆవిరి వంటి వారే అంటాడు యాకోబు గారు రాస్తూ పత్రికలు చెప్తున్నాడు అంటే నాలుగో అధ్యాయం పద్నాలుగు మాటలు కనబడతాయి. రేపేమి సంభవించునో మీకు తెలియదు, రేపటికి రూపు లేదు, ఈ రోజే మంది. అందుకే అంటాడు, ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. రేపు రేపు నీది కాకపోవచ్చేమో, గమనించాలి.
కాబట్టి ప్రియమైన వార్లరా, చూసినట్లయితే లేఖనాలు బట్టి రేపటికి రూపు లేదు, ఈరోజే మంది, రేపేమి సంభవించినో నీకు తెలియదు. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపో ఆవిరి వంటి వారే. ఒక అద్భుతమైన హెచ్చరికని మరి దేవుడు మరి యాకోబు గారి ద్వారా పలికిస్తున్న మాట మనం చూస్తున్నాం. రేపేమి సంభవించును అంటే పరిస్థితి ఏంటి? రేపు నువ్వు ఉండకపోవచ్చేమో, ఈరోజు పడుకున్న రోజే ఆ రాత్రి నువ్వు చనిపోవచ్చేమో, నీ ఆయుష్కాల పరిమితి తీరిపోవచ్చేమో, నువ్వు ఈలోపే రేపటిలోపు రేపటిలోపు నువ్వు చనిపోవచ్చేమో, లేక క్రీస్తే రావచ్చేమో. క్రీస్తు వచ్చి ఈ లోకానికి అంత్యదినం జరుగుతుంది, గమనించాలి. కాబట్టి రేపటికి రూపు లేదు, ఇంకా నువ్వు వాయిదా వేసావంటే అంతే. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఇలా ఎలాగో తప్పించుకుందంటారు, తప్పించుకోలేవు నువ్వు. ఈ లోక సంబంధం తప్పించుకోవచ్చేమో, దేవుని విషయానికి వచ్చేసరికి ప్రియమైన వాళ్ళరా తప్పించుకోలేరు. కాబట్టి అందుకన్నా రేపటికి రూపు లేదు, నువ్వు తీసుకోవాలని తీర్మానం చేసుకుంటే ఇదే రోజు ఈ క్షణంలో నమ్మి బాప్తిసం పొంది క్రీస్తుని స్వరక్షకుడుగా అంగీకరించు. గమనించాలి, రేపేమి సంభవించినట్టు ఏంటి? ఈ లోపు నువ్వు చనిపోవచ్చేమో, నువ్వు లేకపోవచ్చేమో, నువ్వు ఉండకపోవచ్చేమో రేపటికి, లేక లేకపోతే క్రీస్తు రావచ్చేమో తండ్రి పంపక. కాబట్టి మరొక విషయాన్ని మనం ఆలోచించినట్లయితే చాలా ప్రాముఖ్యమైన విషయం, దేవుని ఉద్దేశాన్ని పేతురు గారు చెప్తున్నారు. ఎవడును నశింపవలనని ఇచ్చయింపక మనుషులందరూ, చూడండి, ఎవడును నశింపవలనని ఇచ్చయింపక మనుషులందరూ మారు మనసు పొందినట్లు, అందరూ మారు మనసు పొందవలనని మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు అంటాడు. పేతురు గారు రాస్తూ రెండో పత్రికలో రాస్తూ ఈ మాట మాట్లాడుతున్నాడు అండి. తొమ్మిది మూడవ అధ్యాయం తొమ్మిదో వచనంలో, ఎవడును నశింపవలనని ఇచ్చయింపకంటే ఇష్టపడక అందరూ మారు మనసు పొందవలనని మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడంటే క్రీస్తుని పంపడం ఆలస్యం చేస్తూ కాలాన్ని పొడిగిస్తున్నాడు. ఇది గమనించాలి, కాలాన్ని పొడిగిస్తున్నాడు. ఎందుకంటే ఎవడునూ నశింపవలన దేవునికి ఇష్టం లేదు. నశింపడం నశింపడం అంటే నిత్య నరకానికి వెళ్ళడం, నశించడం అంటే నిత్య నరకానికి వెళ్ళడం, శరీర సంబంధమైన ఈ చావు గురించి కాదు. కాబట్టి ఈ మాట పేతురు గారు రాస్తూ రెండో పత్రికలో మూడవ అధ్యాయానికి వచ్చేసరికి తొమ్మిదో వచనంలో ఈ మాటను ప్రస్తావిస్తున్నాడు. కాబట్టి దేవుడు క్రీస్తుని పంపడం ఆలస్యం చేయొచ్చు, కాలాన్ని పొడిగిస్తున్నాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసాం. ఈ ఈ దిన ఈ సంవత్సరంలో కూడా కొంతమంది మరి రక్షణలోకి వస్తామని దేవుడు ఆశిస్తున్నాడు. మరి సర్వసత్యం ప్రకటింపబడుతుంది దేవుని గృహస్థులుగా ఉన్న వాళ్ళ దగ్గర. కాబట్టి ప్రియమైన వాళ్ళ, మరి లేఖనాలు బట్టి పరిశీలన చేసినట్లయితే మరి మనకు ముందు కాలంలో తాత ముత్తాతలు ఉన్నారా అంటే ఎవరు లేరు. చనిపోతూనే చనిపోతూనే ఉన్నారు, చనిపోతూనే ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే బైబిల్లో ఉన్న వాస్తవాలను బట్టి మనం చూసినట్లయితే చనిపోయిన వాళ్ళందరూ కూడా కింద ఈ భూమి కింద పాతాళ లోకంలోకి వెళ్ళిపోతున్నారు అందరూ కూడా.
వెళ్ళిపోతున్న పరిస్థితిని బట్టి మనం చూసినట్లయితే అక్కడ రెండు ప్రదేశాలు ఉన్నాయంట. ఒకటి అగ్ని జ్వాలలు యాతన పడేటువంటి పరిస్థితి, రెండవది పరదేశు. పరదేశంలో నెమ్మది పొందే నీతిమంతులు ఉంటారు. దేవుని ఇష్టానుసారంగా జీవించిన వాళ్ళు, క్రీస్తునందు మృతులైన వాళ్ళు, అంటే క్రీస్తుని అంగీకరించిన వాళ్ళు, నీతిమంతులుగా తీర్చబడ్డ వాళ్ళు, వాళ్ళు పరదేశికి వెళ్తారనమాట. అయితే నిత్య నరకాగ్నిలో మరి పురుగు చావదు, అగ్ని ఆరదు అంట. అగ్ని ఆరదు, పురుగు చావదు అంటే అక్కడ ఎప్పటికి కాలుతూనే ఉండేటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే యేసు ప్రభువారు భూమిని జీవించిన మొదటి శతాబ్ద కాలంలో ఒక విషయాన్ని చెప్పాడు. ఆ విషయాన్ని లూకా గారు రాశారనమాట. లూకా గారు ఆ విషయాన్ని రాశాడు. యేసు ప్రభువారు చెప్పాడు, మోషే గారు ప్రవక్తలు జీవించిన కాలంలో పరిచర్య చేస్తున్న దినాలలో ఇద్దరు వ్యక్తులు జీవించి చనిపోయారు. చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు అంటే పాతాళ లోకానికి వెళ్ళారు. అయితే దరిద్రుడైన లాజరు చనిపోయి మరి అబ్రహాము రొమ్మును ఆనుకున్నట్టుకు దేవదూతల ద్వారా కొనిపోబడ్డాడు. అతను పరదేశికి వెళ్ళాడంట, అక్కడ నెమ్మది పొందుతూ ఉన్నాడు. తర్వాత ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడి అప్పుడు అతడు పాతాళ లోకంలో బాధపడుచుండాడు. అంటే నరకాగ్నిలోకి వెళ్ళాడు ఇతను. రెండు ప్రదేశాలు ఉన్నాయి, ఆ ఇరువురికి మధ్యలో పెద్ద అగాధం ఉంది. దీనికి ఒక ఆధారం ఉంది. అక్కడ యేసుప్రభు చెప్తున్నాడు అన్నమాట. ధనవంతుడు వెళ్ళింది నిత్య నరకాగ్నికి వెళ్ళాడు. ఆరని అగ్ని, తీక్షణమైన అగ్నిలో, దహించు అగ్నిలో, ఓదనక్కర్లేని అగ్నికి వెళ్ళాడు. అక్కడ ఎప్పుడు కాలుతూనే ఉంటాడు, కాలుతూనే ఉంటాడు. చద్దామన్న చావు కనపడనటువంటి పరిస్థితికి వెళ్ళాడు అతను. తీరని కష్టాలు కొని తెచ్చుకున్నాడు. మరి దరిద్రుడైన లాజరు కష్టాన్ని అనుభవించాడు. ఆ తర్వాత అతను దేవదూతల ద్వారా కొనిపోబడి అబ్రహాము రొమ్మును ఆనుకుంటకు వెళ్ళడం జరిగింది. పరదేశంలోకి వెళ్ళాడు, నెమ్మది పొందుతున్నాడు అబ్రహాంతో పాటు. ఆయనతో పాటు ఇంకెంతోమంది నీతిమంతుల గురించి మనకు కూడా ప్రస్తావన రాలేదు, ఉన్నారు చాలామంది కూడా. అయితే మనం పరిశీలన చేసినట్లయితే ఈ విషయం, ఈ ధనవంతుడు లాజరు ఎప్పటి వారంటే మోషే గారు ప్రవక్తలు జీవించిన కాలంలో జరిగిన ఒక యథార్థ గాథ. ధనవంతుడు ఉన్నాడు, లాజరు ఉన్నాడు. వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ధనవంతుడు నిత్య నరకానికి వెళ్ళాడు, దరిద్రుడైన లాజరు మరి దే మరి అబ్రహాము రొమ్మును ఆనుకుంటూ ఒక దేవదూతల ద్వారా కొనిపోబడ్డాడు, పరదేశంలో నెమ్మది పొందుతున్నాడు అతను. ఈ మాటలు మనం పరిశీలన చేసినట్లయితే ఈ విషయం ప్రతి ఒక్కళ్ళకి హెచ్చరికగా ఉండాలి. మన ప్రభు యేసుక్రీస్తు వారి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. దేవుని ఇష్టంలో భాగంగానే, నెరవేర్చడం భాగంగానే ఈ మాటలు చెప్పాడండి. లూకా గారు ఈ విషయాన్ని రాశాడు. పదహారవ అధ్యాయం లూకా సువార్తలో పంతొమ్మిది నుంచి చదువుకుంటే మనకి నలభై వరకు కనబడుతుంది ఈ మాటలు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. మనం దేవుని నుండి వేరయ్యాము గనుక నువ్వు నేను మనము అనబడుతున్న ఆత్మలకు ముగింపు అనేది లేదు, నాశనం అనేది లేదు. రెండే రెండు ప్రదేశాల్లో ఉండాలి. ఉంటే దేవుడు ఉండే లోకంలో ఉండాలి, లేదంటే నిత్య నరకంలో ఉండాలి. ఈ రెండు ప్రదేశాలు ఉంటాయన్నమాట. దేవుని ఇష్టానుసారంగా జీవించి క్రీస్తునందు మృతులైన వారు, క్రీస్తు వారు అనగా దేవుని వారు, ఇప్పుడు ఆల్రెడీ ఉన్నవాళ్ళు లాజరు వెళ్ళిన దగ్గర అబ్రహాం గారు ఉన్న ప్రదేశంలో నీతిమంతులు అందరూ నెమ్మది పొందుతూ ఉంటారు. మరి ధనవంతుడు వెళ్ళిన ప్లేస్లో కోటాను కోట్ల మంది ధనవంతుడితో పాటు నిత్య నరకంలో ఆరని అగ్ని గావు కేకలు పెడుతూ, ఆర్తనాదాలతో గావు కేకలు పెడుతూ అరుతూ పండ్లు కొరుకుతూ ఉండేటువంటి పరిస్థితి అక్కడ.
అక్కడనమాట. అయితే మనం గమనించినట్లయితే పరదేశుల నుండి పరలోకం వెళ్ళాక పరదేశంలో ఉన్నవాళ్ళు, సజీవులుగా ఉన్న భూమి మీద ఉన్నవాళ్ళు, దేవుని ఇష్టానుసారంగా జీవించిన వాళ్ళు క్రీస్తు వాళ్ళు. మొదట క్రీస్తునందు మృతులైన వాళ్ళు పరదేశంలో ఉన్నవాళ్ళు మొదట వస్తారు. తర్వాత భూమి మీద సజీవులుగా దేవుని ఇష్టానుసారంగా దేవుని గృహస్థులుగా ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఏకంగా వెళ్ళి క్రీస్తుని ఎదుర్కొన్నట్టుకు మేఘాల మీద వెళ్తారు. వీళ్ళందరూ కూడా మరి క్రీస్తు తీసుకెళ్ళి తండ్రికి అప్పగిస్తాడు సంఘాన్ని, మహిమగల సంఘాన్ని. అప్పుడు క్రీస్తు కూడా తండ్రి యొద్ద సదాకాలం తరతరాలు యుగయుగాలు ఉండేటువంటి గొప్ప మహిమలో గొప్ప జీవితం అండి. ఆలోచించారా? మనం ఏం చెప్పుకుంటున్నాం? మనిషికి మరణమే ముగింప. మనిషికి మరణమే ముగింపు అంటే కాదు, కానే కాదు, కానే కాదు. దీని తర్వాత ఉందయ్యా అసలు జీవితం. ఇది కొద్దిపాటి జీవితం, కొద్దిపాటి జీవితం. అందుకే అన్నాడు, రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీరు కొంతలో కనపడి అంతలో మాయమైపో ఆవిరి వంటి వారు అంటున్నాడు. అటువంటిది మనిషి జీవితం, నీటి మీద బుడగలాంటి జీవితం. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ఉన్నంతలో క్రీస్తు వచ్చేలోపు ఆత్మరక్షణ పొందుకోవాలి. లేదంటే నిర్లక్ష్యం చేసామంటే ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన ఎలాగ తప్పించుకుందామంటాడు. కాబట్టి గమనించినట్లయితే మనిషికి మరణం ముగింపు కానే కాదు. ఇది కొద్దిపాటి జీవితం అండి. అక్కడ తరతరాలు యుగయుగాలు ఎప్పటికి జీవించి ఉండేటువంటిది క్రీస్తు కూడా తండ్రి యొద్ద గొప్ప మహిమలో ఉండే జీవితం ఉంది. అదే దూరదృష్టి కలిగి ఉండాలి మనం. ఆ దూరదృష్టి కలిగి ఉండాలి. ఈ లోకాన్ని అమితంగా అనుభవించాలని చాలామంది మనుషులు భూమిని జీవించే వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఉన్నంతకాలం ఈ భూమిని, ఈ లోకాన్ని, ఈ లోక మహిమను అమితంగా అనుభవించాలని ఆలోచనతో ఉన్నారు మనిషికి. కాబట్టి మనిషికి మరణం ముగింపు కానే కాదు. తర్వాత అసలు గొప్ప జీవితం, అసలు గొప్ప జీవితం తర్వాత ఉందండి. తండ్రి దగ్గర గొప్ప జీవితం. అక్కడ ఆకలి దప్పికలు ఉండవు. నిత్య నరకానికి వెళ్ళావా, అక్కడ నీ గోడు వినే నాదుడే లేడు. ఎప్పటికి చద్దమన చావు కనపడినటువంటి భయంకరమైన పరిస్థితి. అగ్ని జ్వాలలో, ఆరని అగ్నిలో, ఆరని అగ్నిలో తీక్షణమైన దహించు అగ్ని నీ ఆత్మను కాల్చేస్తూ ఉంటుంది. దహించు అగ్ని అంటే అటువంటి అగ్ని జ్వాలలో యాతన పడుతున్నాడు ధనవంతుడు, మన నెమ్మది పొందుతున్నాడు దరిద్రుడైన లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనిషికి మరణం ముగింపు అంటే మరణం ముగింపు కానే కాదు. తర్వాత ఉంది పెద్ద భవిష్యత్తు, గొప్ప భవిష్యత్తు. ఎప్పటికీ దేవుడు ఎప్పటికి జీవించి ఉంటాడు, మనం ఎప్పటికి జీవించి ఉంటాం. అది ఎవరు కూడా కోల్పోవద్దు, తెలుసుకోవాలని ప్రభు పేరిట మీ అందరిని ప్రాధేయపడుతున్నాం. మనం పుట్టక ముందు ఈ లోకం ఉందని తెలియదు. అలాగే మరణించిన తర్వాత దేవుని ఇష్టానుసారంగా జీవించి మరణించిన తర్వాత దేవుడు ఉండే లోకానికి వెళ్తాం. అర్థమవుతుందా? ఇది గమనించాలి. గొప్ప జీవితంలో క్రీస్తు కూడా తండ్రి యొద్ద గొప్ప జీవితంలో ఉండేటువంటి పరిస్థితి ఎవరు పోగొట్టుకోకూడదని ప్రభు పేరిట మీ అందరిని ప్రాధేయపడుతున్నాను. ప్రియమైన వారలారా, గమనించాలి.
ఏంటి అంటే మనిషికి మరణమే ముగింపు అంటే మరణమే ముగింపు కానే కాదు, కానే కాదు. ఆ తర్వాతనే గొప్ప జీవితం ఉంది. దేవుని ఇష్టానుసారంగా జీవించిన వాళ్ళు, దేవుని గృహస్థులుగా ఉన్నవాళ్ళు, క్రీస్తునందు మృతులైన వాళ్ళు. కాబట్టి మనిషికి మరణం ముగింపు కాదు, తర్వాత గొప్ప జీవితం, భవిష్యత్తు భవిష్యత్తు తర్వాత ఉంది, భవిష్యత్తు తర్వాత ఉంది. మనం భవిష్యత్తులో బాగుండాలని దేవుడు తన కుమారుని మన కోసం బలిగా అర్పణగా అర్పింపజేశాడు. ఇది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ వీడియోని షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే దేవుని పనిలో పాలు భాగస్తులయ్యి అలా మనం అనేకులను సంపాదించుకొని దేవుని గృహస్థులుగా జీవించి క్రీస్తుతో కూడా పరలోకానికి వెళ్ళి గొప్ప మహిమలో క్రీస్తుతో కూడా తండ్రి యొద్ద ఉండాలని కోరుకుంటూ ఈ మాట్లాడిన కొన్ని మాటలు దేవుడు మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయనుగాక. ఆమేన్.